రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమంటున్నాడంటే, మేము బూతులు మాట్లాడతాం, మీరే ప్రసారం చేయొద్దు, మీడియాకు సామాజిక బాధ్యత లేదా, మా చట్టాలను టీవీ ఛానల్లో చూపించే వారిని జైల్లో పెట్టాలి, ఒకరిద్దరిని లోపలేస్తేనే దారికొస్తారు, చంద్రబాబు నా గురువు అంటే బుడ్డి మీద తంత, సీఎం రేవంత్. 5వ నెంబర్ పేజీలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి మేము బూతులు మాట్లాడతాం కానీ మీరు ప్రసారం చేయొద్దు అంటారు. ఏది అంటే మేము మాట్లాడతాం కానీ మీరు చూపెట్టద్దు, కళ్ళు మూసుకొని కూర్చోవాలి, ఎప్పటికీ నేను చెప్పిందే రాయాలి అంటే ఇక అదెందుకు కేసు, అదెందుకు రేవంత్ రెడ్డి డైరెక్ట్ నువ్వే డైరెక్ట్ రాత్రి వచ్చి రిపోర్టింగ్ చేసుకుంటే అయిపోద్ది కదా. ఇప్పుడు ఇంత జర్నలిస్ట్ వ్యవస్థ, ఇంత మీడియా సంస్థలు ఎందుకు, అన్నీ క్లోజ్ చేసి డైరెక్ట్ నువ్వే పోయి నువ్వే అన్నీ చేసుకొని నువ్వే వార్తలు ఇచ్చుకో, సరిపోద్ది. ఆ బూతులను ఇంటులు ఇంటులు పెట్టుకుంటుండు. ఇప్పుడు చిన్న పోరాలు చూస్తే నీకు ఏంటంటే ఇబ్బందులకు ఏంటంటే వాళ్ళు కూడా అట్లనే తయారవుతారు. చిన్న పోరాల కాడ నుంచి రండా బిండా తొక్కుతా బిక్తానే మాట్లాడుతున్నారు. కేసీఆర్ పర్యటనలో పవర్ కట్, ఇందూరు ముఖ్య నేతలతో భేటీలో గంటన్నర పాటు నిలిచిపోయిన విద్యుత్. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిజామాబాద్ పర్యటనలో ఉండగా గంటన్నరకు పైగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిజామాబాద్ జిల్లాకు వచ్చిన కేసీఆర్ సోమవారం రాత్రి మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా నివాసంలో బస చేశారు. మంగళవారం ఉదయం పార్టీ ముఖ్య నేతలతో సమావేశమైన బీఆర్ఎస్ అధినేత జిల్లాలో పరిస్థితిపై ఆరా తీశారు. అయితే కేసీఆర్ బస చేసిన ప్రాంతంలో సుమారు గంట పాటు కరెంటు పోయింది. జనరేటర్ అందుబాటులో ఉండడంతో ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఆగ్రహానికి గురైన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు విద్యుత్ ఎస్యూకి ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కరెంటు కోత లేవని చెబుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇది కనిపించడం లేదని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి నువ్వు ఖచ్చితంగా ఆన్సర్ చెప్పాలి. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఉన్న అది ఏదైతే ఉన్నారో ఆ నిజామాబాద్ జిల్లాకు పోయిన ప్రతిపక్ష నేత కేసీఆర్ ఉన్న ప్లేస్లో కరెంటు పోయింది. కరెంటు పోయిందంటే నువ్వు కరెంటు తీసిపించినావా, లేకపోతే నిజంగానే కరెంటు పోతుందా, కావాలని తీపించినావా? ఖచ్చితంగా దీనికి మాత్రం ఆన్సర్ ఉండాలి. తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఇక్కడనైతే క్లారిటీగా అర్థమవుతుంది. అయితే తప్పు అక్కడ చేసాను ఉండాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగానే జరిగి ఉండాలి. దీంట్లో అబద్ధం ఆడడానికి అయితే ఎట్లాంటి ఆస్కారం ఉండదు కదా.